ఒకటో స్టెప్ చెప్పుకుందాము. ఒకటో స్టెప్ చూడండి, నడుము మీద ఇలాగా రెండు కర్రలు ఇలా పెట్టుకో ఉండాలి. ఇలా పెట్టుకొని కుడికాలతో one two three four, one two three four ఇలాగా స్లోగా వేయాలి ముందు, తర్వాత స్పీడ్గా వేయాలి. ఓకే, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. One two three four, one two three four, stop. ఇప్పుడు స్పీడ్గా వేసి చూపిద్దాము. Ready start. One two three four, one two three four. ఇదండి ఒకటో స్టెప్పు. ఫస్ట్ స్లోగా వస్తుంది, తర్వాత స్పీడ్గా వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే వస్తుంది, ఇంకా తర్వాత ఇంక రాదు. ఓకే, ఇప్పుడు రెండో స్టెప్ వేసి చూపిద్దాం చూడండి. ఇలా ఉన్నాం కదా, కుడికాలు ముందుకి, కర్రలు ఇట్లా వెనక్కి, ఎడంకాలు ముందుకి, కర్రలు వెనక్కి, మళ్ళీ కుడికాలు ఎడంకాలు పైన వెనక్కి, పైన వెనక్కి, మళ్ళీ అదేవిధంగా వెనక్కి. One two three four five six seven eight వస్తుంది. ఓకే, సెవెన్ ఎయిట్ ఇలా రావాలి. ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను చూడండి ముందుకి. One two three four five six seven eight, one two three four five six seven eight. ఇదండి రెండో స్టెప్పు. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. One two three four five six seven eight, one two three four five six seven eight. Okay అండి, ఇది రెండో స్టెప్పు. ఒకటో నెంబరు ముందుకు వస్తారు ఒక జోడి ఒకరు, రెండో వాళ్ళు వాళ్ళ జోడి ఆడే ఉంటారు. ఆడే ఉండి వాళ్ళు కూడా one two three four five six seven eight ఇలా వేసుకోవాలి వాళ్ళు. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిద్దాం. రెండో step ready start. One two three four five six seven eight, one two three four five six seven eight. ఇది రెండో స్టెప్ అండి. ఒక నెంబర్ ఆడే ఉంటారు, ఒక నెంబర్ వరకే వస్తూ ఉంటారు ముందుకి. ఓకే, ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్పు వన్ టూ, కుడికాలు వెనక్కి వేసుకొని కింద రెండు కొట్టాలి, త్రీ పైన ఒకటి. Okay, one two three, one two three. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. One two three, one two three, one two three, one two three. Okay, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ చూపిస్తాం చూడండి.
ఇప్పుడు నాలుగో స్టెప్ వేసి చూపిస్తాను చూడండి. One two three four, one two three four. Okay, కుడికాలు తర్వాత ఎడంకాలు ముందుకేసి పైకి, మళ్ళీ అదే ఎడంకాలు వెనకేసి కింద, మళ్ళీ కుడికాలు, కుడికాలు ఎడంకాలు, ఎడంకాలు కుడికాలు, కుడికాలు ఎడంకాలు, ఎడంకాలు కుడికాలు. ఓకే ఓకే అండి. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాం నాలుగో step. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇది నాలుగో స్టెప్పు. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి. ఐదో స్టెప్ వేసి చూపిస్తాము. ఇప్పుడు వీళ్ళిద్దరు జోడీ కదా, ఈ నెంబర్ వచ్చేసి ఇక్కడికి మూడు కొట్టుకొని రావాలి. ఇక్కడ నుంచి వన్ టూ త్రీ, తర్వాత ఫోర్ ఫైవ్ ఇలా వచ్చేస్తారు. ముందుకు ఎలా రావాలంటే చూపిస్తాను చూడండి. ఇలాగా one two three four five ఇలా కర్ర కొట్టాలి. Four five, one two three ముందుకి, ఫోర్ ఫైవ్ వెనక్కి. ఓకే, ఇప్పుడు అందరూ కూడా ఒకసారి చూపిస్తారు చూడండి నిదానంగా. Ready start. One two three four five. Okay, అలాగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. ఓకేనా? ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ఆడికి మారుతూ ఉంటారు. ఓకే చూడండి, అలాగా ఒకటో నెంబర్ వేస్తూ ఉంటారు, రెండో నెంబర్ మాత్రం అక్కడే one two three four five ఇలా వేస్తారు. ఓకే, ఇప్పుడు వేసి చూపిస్తారు చూడండి మళ్ళీ. Ready start. One two three four five, one two three four five, one two three four five. అర్థమైంది కదా? ఇప్పుడు ముందుకు వెళ్ళేటప్పుడు వన్ టూ త్రీ చూడండి ఒకసారి, కుడికాలు ఎడంకాలు కుడికాలు, మళ్ళీ వన్ టూ ఇలా రావాలి. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా ఉన్నాము, కుడికాలు ఎడంకాలు, ఎడంకాలు దగ్గర కుడికాలు, వెనక్కి వెళ్ళేటప్పుడు ఇట్లాగా. ఓకే, ఇప్పుడు మళ్ళీ అది చూపిద్దాం అదే step. Ready start. One two three four five, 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 one two three four five. ఆరో స్టెప్ చూపిస్తాను చూడండి. ఇలాగా వన్ టూ, కుడికాలు వెనక్కి కింద రెండు కొట్టాలి, అదే కుడికాలు ముందుకు పెట్టేసి లెఫ్ట్ సైడ్ తిరిగి పైన ఒకటి కొట్టాలి. మళ్ళా వన్ టూ త్రీ ఎడంకాలు, One two three కుడికాలు, వన్ టూ ఎడంకాలు, వన్ టూ త్రీ కుడికాలు, వన్ టూ త్రీ ఎడంకాలు, ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. ఆరో step ready start. One two three, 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 one two three. Okay అండి, ఇది ఆరో స్టెప్పు. ఇప్పుడు ఏడో స్టెప్ చూడండి. అందరూ కూడా ఒకే రౌండ్ అట్లా తిరగాలి. ఎలా తిరగాలంటే one two three four, one two three four, ఇలా ముందుకి వెళ్తూ ఉండాలి రౌండ్లో. ఓకే, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four, one two three four, one two three four.
Bezawada నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, తలిచెదము నిన్ను కొలిచెదము నీ రూపము చూపమ్మా. తలిచెదము నిన్ను కొలిచెదము నీ రూపము చూపమ్మా. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మా. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మా. బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ. ఆ ఇంద్రకీలాద్రి కొండపైన దుర్గగా, ఇంద్రకీలాద్రి కొండపైన దుర్గగా, ఓంకార రూపాన నిలచినవమ్మ, ఓంకార రూపాన నిలచినవమ్మ. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ, జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ. బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ.
పసుపు కుంకుమ గాజులు చీరలు, పసుపు కుంకుమ గాజులు చీరలు, కలకాలలాడేవు శ్రీ కనకమ్మ, కలకాలలాడేవు శ్రీ కనకమ్మ. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ, జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ. బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ. అమ్మలగన్న అమ్మవు నీవని, అమ్మలగన్న అమ్మవు నీవని, భక్తితో నవరాత్రి పూజలు చేసేము, భక్తితో నవరాత్రి పూజలు చేసేము. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ, జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ. బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ. మా హృదయములో నా నిలువగరావమ్మ, హృదయములో నా నిలువగరావమ్మ, మా తోడు నీడగ నీ ఉండవమ్మ, మా తోడు నీడగ నీ ఉండవమ్మ. జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ, జగమును కాపాడే జగదాంబవు నీవమ్మ. బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ, వెలసిన దుర్గమ్మ, వెలసిన దుర్గమ్మ, వెలసిన దుర్గమ్మ.